హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా అంటే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో అన్నం మనకి పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా. సో అన్నాన్ని అస్సలు వృధా చేయకూడదనమాట. సో నైట్ అయితే మా ఇంట్లో చాలా అన్నం మిగిలిపోయిందని చెప్పేసి నేనైతే తాలింపు వేద్దాం అనుకుంటున్నాను. సో రైతు 1 ఇయర్ కష్టపడితే కానీ మనకి రైస్ అనేది రాదు కాబట్టి ఆ రైస్ని మనం అస్సలు వృధా చేయకుండా ఏదో విధంగా చేసుకొని దానిని తినాలి తప్ప అన్నాన్ని అస్సలు పడివేయకూడదనమాట. సో అన్నం అనేది మనకి లక్ష్మీ స్వరూపం కాబట్టి అన్నంని అస్సలు వృధా చేయకూడదు. సో నేనైతే ఈరోజు తాలింపు వేసుకుంటున్నాను. సో ఎందుకని చెప్పేసి నేను పచ్చిమిర్చిని తీసుకున్నాను, అదేవిధంగా ఆనియన్ తీసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాను. అదేవిధంగా ఇందులో పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ పసుపును యాడ్ చేస్తున్నాను. సో ఇందులో మనము ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు పచ్చిమిర్చితో తాలింపు అనేది వేస్తున్నాను. సో మేమైతే మా తెలంగాణలో తాలింపన్నం, పోనికన్నం అంటాము. సో మీరేమంటారనేది నాకు కామెంట్ చేయండి. సో ఇలా బాగా ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో మన ఇంట్లో డైలీ నైట్ పడుకునే ముందు కాస్త అన్నమైనా మిగిలేలా చూసుకోవాలి. అన్నం మాత్రం కాస్త ఎక్కువగానే పెట్టుకోవాలి, అక్కడికక్కడికి ఉండేలా చూసుకోకూడదు అనమాట. అన్నం కాస్త ఎక్కువగా పెట్టుకోవాలి. నైట్ కొంచెం అన్నం అనేది మిగిల్చుకోవాలి, ఎందుకంటే లక్ష్మి మన ఇంట్లో ఉంటుంది కాబట్టి. సో అందుకని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, దేవతలు మన ఇంటికి వస్తారని, భోజనం చేయడానికి వస్తారని. కాబట్టి ఒకరు తినే అంత అన్నం అయితే కంపల్సరిగా నైట్ మిగిలేలాగా చూసుకోండి. నేనైతే ఖచ్చితంగా కాస్త అన్నం మిగిలేలాగా చూసుకుంటాను, అందుకని చెప్పేసి ఈరోజు మిగిలిపోయిందనమాట. సో మా ఇంటికి ఎవరైనా సడన్గా వచ్చినా కూడా ఒకరు తినే అంత అన్నం అయితే కంపల్సరీగా నేనైతే వండి పెడతానమాట. సో నైట్ అయితే అన్నం మనము అక్కడికక్కడికైతే అస్సలు పెట్టకూడదు, కాస్త మిగిలేలాగా చూసుకోవాలి. సో ఇంకా రైస్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. సో మీరు కూడా ఈ టిప్ను ఫాలో అవ్వండి. నైట్ కాస్తైనా అన్నం మిగిలేలాగా చూసుకోండి. సో ఒకసారి ఇలా కలుపుకోవాలి.
సో వన్స్ అగైన్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, thank you so much అండి. అలానే నా ఫుల్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Like and share and subscribe. అదేవిధంగా మీకు కూడా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. సో ఈ తాలింపు అన్నంలో మనము మిరియాలు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిదనమాట. సో తొందర మనకి డైజెషన్ అవుతుంది కాబట్టి పెప్పర్ పౌడర్ని అయితే కంపల్సరీగా యాడ్ చేసుకోవాలన్నమాట. సో అందుకని చెప్పేసి నేనైతే ఇలా పౌడర్ అనేది తయారు చేస్తున్నాను. సో ఇప్పుడు ఆ మిరియాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇలా ఒకసారి కలుపుకోవాలి. సో ప్రజెంట్ మా ఇంట్లో మాత్రం మా హస్బెండ్ నేనే ఉంటాము, పిల్లలు ఇద్దరు హాస్టల్ అనమాట. అయినా కూడా చూడండి నైట్ ఎంత అన్నము మిగిలిపోయిందో. సో కంపల్సరీగా అన్నం అయితే మనం నైట్ మిగిలేలా చూసుకోవాలి. సో పెద్దవాళ్ళు చెప్పే ప్రతి మాటలో దాని వెనుక చాలా అర్థం అనేది ఉంటుంది కాబట్టి నైట్ మాత్రం మనం అన్నం అనేది కాస్తైనా మిగిలేలాగా చూసుకోవాలి. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో నెక్స్ట్ ఒక నిమ్మకాయ చెక్కను తీసుకున్నాను, హాఫ్ చెక్కను తీసుకున్నాను. సో నిమ్మకాయ ఇందులో మనం యాడ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో అందుకని చెప్పేసి నేనైతే హాఫ్ లెమన్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఒకసారి ఇలా కలుపుకోవాలి. సో ఈరోజు మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. సో ఇలా మనము పచ్చిమిర్చితో తాలింపు అన్నం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. సో ఇంకా నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్లీ వేడి వేడి తాలింపు అన్నం రెడీ అనమాట. సో టేస్ట్ చేస్తున్నాను.
సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. Thanks for watching.